హై వ్యూవర్స్, గతంలో పలు సందర్భాలు చెప్పుకున్నా, మరలా చెప్తున్నా, దన్నం పెట్టి మరీ చెప్తున్నా, వర్షాకాలం ఇంకా అవలేదు. ఈవెన్ వర్షాకాలం కదా నార్మల్గా అనుకుందాం. ఎక్కడైనా ఎవరికైనా కరెంట్ షాక్ అనేది ఈజీగా ఎలా కొట్టిద్ది అన్నప్పుడు ఆ నీళ్ళున్న ప్రాంతంలో ఆ కరెంటు తీగ ఏదైనా టచ్ అయ్యి ఉందంటే ఆ నీళ్ళలో మనం కాలు పెట్టినా ఏళ్ళు తాకినా సరే బొమ్మను కొట్టేసింది. సో నా రిక్వెస్ట్, మొన్న ఆ మధ్య తెలంగాణలో కూడా ఎక్కడో ఇదే పాపం కరెంట్ షాక్ ఇలాగే తెలియదు, పాపం భార్య భర్త ఇద్దరు చనిపోయి అన్నారు. ఎలా అంటే ఇంట్లో ఏదో వైర్ ఉంది, ఆ వైర్కి కొంచెం దూరం ఇంకో తాడేదో ఉంది, దానికి ఆరేస్తున్న బట్టలు అది కాస్త టచ్ అయింది, ఎలక్ట్రికల్ వైర్ టచ్ అయింది, షాక్ కొట్టి చనిపోయారు పాపం. ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో jalpaiguri, అక్కడ ఒక ఇంటి బయట మిథున్ ముప్పై రెండు సంవత్సరాల వయసు, పరేష్ అరవై సంవత్సరాల వయసు, దీపాలి యాభై సంవత్సరాల వయసు. పరేష్ భార్య దీపాలి, ఓకే, ఇంకా ఆ కుర్రోడు మిథును వాళ్ళ అబ్బాయి. వాళ్ళ ఇంటి బయట ఆవు, అక్కడ నీళ్ళు ఎలానో ఉన్నాయి మామూలుగా, బట్ ఆ నీళ్ళల్లో కరెంటు వైరు పడింది. మరి ఇది ఎట్లా పడింది ఏంటో పాపం అసలు. ఆవు అక్కడ ఉన్న మూమెంట్లో ఆ ఆవు కరెంట్ షాక్ తగిలింది. ఆ పిల్లోడు గమనించాడు. స్టార్టింగ్ దండం పెట్టింది ఎందుకే నేను, చాలామంది ఏం చేస్తారంటే ఇమ్మీడియట్గా ఇది వాడరు అసలు. ప్రమాదం అన్నప్పుడు ఇమ్మీడియట్గా కాపాడదాం అన్నట్టు వెళ్ళిపోతారు. అది కరెంట్ షాక్. అలాగే అగ్ని ప్రమాదం, అది అగ్ని ప్రమాదం. కరెంట్ షాక్ టచ్ అయినా మీరు చనిపోతారు షాక్ కొట్టి. అగ్ని ప్రమాదాలు అకస్మాత్తుగా వెళ్ళినప్పుడు ఏదైనా చేద్దాం మీకు మంటలు అంటుకుంటాయి. సో రెండు సందర్భాలలో కూడా కరెంట్ షాక్ తగిలినప్పుడు మీరు ఖచ్చితంగా ఏదైనా కర్ర, అది కూడా తడి కర్ర, మళ్ళీ పొడి కర్ర లాంటి దాంతో చేయాలి, దూరం పెట్టాలి దాన్ని. వైర్ని పక్కన పెట్టి అప్పుడు వీళ్ళని కాపాడుకోవాలి, లేదా స్విచ్ ఆపటం లైక్ అలా. ఈ పిల్లడు పాపం మిథున్ ఏం చేశాడు, కరెంట్ షాక్ తగిలింది, నీళ్ళల్లో ఆవు ఉంది అండ్ కరెంట్ షాక్ తగిలిందని చెప్పేసి ఆవును కాపాడదామన్నట్టుగా వెళ్ళాడు. బట్ మరి ఏం పట్టుకున్నాడో ఎలా పట్టుకున్నాడో తర్వాత సంగతి. షాక్ కొడుతున్న ప్రాంతమే కదా అది. Then ఆ పిల్లడు ఎక్కడైనా ఆ పిల్లడు షాక్ కొట్టింది. ఈలోపు బిడ్డ అంటూ పాప ఈ పరేష్ వచ్చాడు పెద్ద ఆయన, ఆయనకి షాక్ కొట్టింది. అయ్యో ఏం చెప్పేసి ఇంట్లో మగాళ్ళు కదా పాప మిత్రులు కూడా అన్ని దీపాలు వచ్చినాయి. అసలు చాలా చాలా అన్ఫార్చునేట్ అది ఇదైతే. అసలు ఆ దీపాలి చేతిలో బిడ్డ ఉన్నాడు. ఎవరి బిడ్డ అంటే వాళ్ళ మనవడు. మిథున్ చనిపోయాడు, పరేష్ చనిపోయాడు, దీపాలి చనిపోయింది, దీపాలి చేతిలో ఉన్నటువంటి ఆ పసిబిడ్డ చనిపోయాడు, నలుగురు చనిపోయారు, ఆవు చనిపోయింది. ఎంత ఘోరమో చూడండి అసలు. సో దయచేసి అవతల ఎంత పెద్ద ప్రమాదమైనా కనీసం కొన్ని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ అని ఆలోచించండి. మీరు బ్లైండ్గా అలా పోకండి. మిస్టర్ పర్ఫెక్ట్ అనుకుంటా, అందులో కూడా డాక్టర్ ఎవరు, తను కాజల్, కాజలా కాజోలా, ఆమె డాక్టర్. మన ఈయనెవరు ప్రభాస్ వచ్చేసి సమ్ సాఫ్ట్వేర్ గేమ్స్ అవి కనిపెడుతుంటాడు, యాప్స్. వీళ్ళు ఊరు వస్తాడు పల్లెటూరు, అతని మీద ఈమె ఇష్టం పెంచుకుంటుంది. మోటార్లు అనేది రెడీ చేస్తూ షాక్ కొట్టినట్టుగా కొంచెం బాడీ షేక్ ఇస్తూ ఆరుస్తూ ఉంటాడు. చుట్టుపక్కల వాళ్ళంతా గమనిస్తూ ఉంటారు. బట్ ఈమె వెళ్ళిపోయి అతను పట్టేసుకుంటుంది. అంటే చూడండి, కాపాడదామని ఇది ఆ ప్రేమ. నేను అదే అంటున్నాను, ఎంత ప్రేమ ఉన్నా సరే మీరు చదువుకున్నా చదువుకోకపోయినా కేర్ఫుల్గా అయితే ఉండండి ప్లీజ్.